బ్యాంకాక్ అన్నారు. ఎవరి గురించి అన్నారో మీకు అర్థమైంది, పప్పుగడి గురించి. తెలివైనవాడు అయోధ్య వెళ్తాడు, బుర్ర తక్కువడు బ్యాంకాక్ వెళ్తాడు.
అన్ని వాళ్ళ అస్సాం ఆపేసామండి.
ఎక్కడ ఆపుతారే?
ఆపి జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలు ఇచ్చారు మొత్తం.
వాడికి నీతి లేదు, వాడి విషయం కాదు. మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, భీము భీష్ముడు చెప్పాడు మహాభారతంలో, if you want peace then ready for fight, don't fight, just ready for fight. మీకు జోక్ చెప్తే అర్థం అవుతుంది, మీరు బాగా పట్టుకుంటారు. షర్ట్ వేసి ఉంది, దబ దబ కొట్టారు. ఎవరు నేను చూస్తాను రా అని కర్ర తీసుకుని కుర్రాడు వెళ్ళి, ఆ వీడియో చూసా భలే ఉంటుంది. ఆడు ఎవడరా నువ్వు అని షర్ట్ ఎత్తాడు. ఎత్తితే నలుగురు జమా జట్టి లాంటి వాళ్ళు కనబడ్డారు. వీడు వెంటనే బాబు మొత్తం సినిమా మారిపోయింది. మామూలు పెద్ద పెద్ద డైలాగులు వేసాడు. ఎవడరా నేను చూస్తాను అన్నాడు. వాళ్ళు తలుపు తీయగానే నలుగురు అక్కడ పెద్ద గన్స్, పెద్ద పెద్ద ఆయుధాలు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇది కర్ర ఇలా వాళ్ళు కొట్టలేదు, ఇది తిట్టలే, బలం చేసే పని అది, బలం చేసే పని అది. అందుకే మనకు బలాలు ఉండాలి. ఏం బలాలు అవి? శారీరక బలం, మానసిక బలం, ఆధ్యాత్మిక బలం, మనోబలం, మనీ బలం. ఏమిటి మనోబలం, మనీ బలం?
మన
ఇప్పుడు ఈయన నన్ను కారులో తీసుకెళ్ళి కారులో తీసుకొచ్చాడు. ఎందువల్ల? కారును బట్టి. కారు ఎక్కడి నుంచి వచ్చింది? డబ్బులను బట్టి. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? సంపాదించి బట్టి. నాకు అక్కర్లేదు డబ్బులు, ఎందుకని? నాకు ప్రపంచం అక్కర్లేదు కాబట్టి. బట్టి కానీ డబ్బులు లేకపోతే పని అవదుగా, అంతవరకు కావాలి. నాకు వెయ్యి ఎకరాలు కావాలి, లేకపోతే ఆ లక్ష ఎకరాలు కావాలి, అది ఏం అక్కర్లేదు, అది గొప్పలో ఉన్నా. గృహస్థుక్క దా, ఎందుకని? పిల్లలను పోషించాలి, కుటుంబాన్ని పోషించాలి, లోకానికి ఏదో ఉపకారం చేయాలి. అందుకని మనోబలం, మనీ బలం, ఆధ్యాత్మిక బలం, లాస్ట్ సోషల్ బలం, సామాజిక బలం, ఫైనల్లీ పొలిటికల్ స్ట్రెంగ్త్, రాజకీయ బలం. ఇవన్నీ ఉంటే మన ధర్మం నిలబడుతుంది. మీరు చూడండి, పంబలరు ముస్లిమ్సే, ఎలక్ట్రీషియన్ ముస్లిమే, పూలు కూరగాయలు పండ్లు అమ్మేది ముస్లిమ్సే. ఎవరు వాళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారు ఏమో తెలియదు. ప్రతి దాంట్లో చొరబడుతున్నారు. అలా కష్టపడే లక్షణం ఉంది. నీకేమో నామోషి, నువ్వు వైట్ కాలర్ జాబ్ అంటావు. మీరు ఏమన్నా ఎప్పుడైనా ముస్లిమ్స్లో సూసైడ్ చేసుకున్నావు చూసారా? నువ్వు డిగ్రీలు చదువుతావు, పోరం పోకే అది సూసైడ్ చేసుకుంటావు. వాడు టెన్త్ ఫెయిల్ అయినా కూడా నిలబడి పనిచేస్తాడు.
ఎవరు అల్లా దేదేగా, ఆ ఫెయిత్ ఉండాలి అలాగా. ఆ విషయంలో we should learn from the Muslims. నాకు నేను ఒకసారి విజయవాడలో వాడెవడో ముగ్గురు పిల్లలు, అందులో ఒక పిల్లోడు పుట్టుకతో పోలియో వచ్చింది. ఈవిడికి లక్షన్నర జీతం, వాడికి లక్షన్నర జీతం, ఓడి పిల్లలకి. ఆ పిల్లోడి భవిష్యత్తు ఏంటి, ఆ పిల్లోడి భవిష్యత్తు ఏంటి అని తెగ ఆలోచించేసి అని చంపేసి లేదా చచ్చిపోయాడు. ఎందుకు? ముస్లిం నీకు జాబ్ ఉన్నదానికి చదువుకున్న దానికి ఉపకారం ఉందిరా. ముస్లింలు అంగవికలు లేరా? క్రైస్తవుల్లో కుంటోళ్ళు లేరా? వాళ్ళు బతకట్లేదు. ప్రపంచంలో మనోబలాన్ని ఇచ్చే దాంట్లో భగవద్గీత మించింది లేదు. ఇప్పుడు మనం ఎంటర్ అవుతుంటే ఆశ్రమం స్టార్టింగ్లో ఏముంది? డైలాగ్ చూసా, కుడి పక్కన ఉంది గేట్ దగ్గర ఏముంది?
గేట్ కాదు.
నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నశించడు. My devotees will never perish. Statement given by Supreme Lord. నీ మొహాన్ని భగవద్గీత తెలదుగా, నువ్వు అసలు చదవలేదుగా, నువ్వు అసలు ముట్టలేదుగా, ఈ బలం ఎక్కడి నుంచి వద్దే? అంటే మనోబలం ఉండాలి. అది భగవద్గీత చదవాలి, రామాయణం చదవాలి. నేను మొన్న భోజనం చేశాను, రెండు రోజులు అయింది, రేపు కూడా చేయను. ఉంటానా? ఉంటాను. ఎవరిస్తారు? భగవంతుడు ఇస్తాడు. ఏముంది నాకు? ఫెయిత్. ఫెయిత్ ఎక్కడి నుంచి వచ్చింది? వినడం ద్వారా, చదవడం ద్వారా, జపం చేయడం ద్వారా, భజన చేయడం ద్వారా. అంటే జపం చేయాలి. మీరు మాల పట్టుకుపోతాను, రోజు చేస్తాను చేయండి. ఇవాళ చాలా గొప్ప రోజు, జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు, హిందువుల యొక్క ఆత్మగౌరవం పునఃస్థాపితమైన రోజు. అయోధ్యలో మొదలైంది. మొత్తం దేశంలో మన గుళ్ళు ఎక్కడెక్కడ కూల్చారో, ఏదైతే ఆక్రమించారో అవన్నీ వెనక్కి తెచ్చుకోవాలి. వాళ్ళను కూడా వెనక్కి తెచ్చుకోవాలి. ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అందరూ మనోళ్ళే. వాళ్ళ పూర్వీకులు మన పూర్వీకులు ఒక్కరే. ఈ నా మాటలు కాదు, గులాం నబీ ఆజాద్ చెప్పాడు, ఫరూక్ అబ్దుల్లా చెప్పాడు, మహమ్మద్ మహబూబా, ముఫ్తీ మహబూబా ఆవిడ చెప్పింది, ఇంకా చాలామంది చెప్పారు. హమారా పూర్వజ్ లోగ్ సబ్ హిందూస్, సెవెన్ ఎయిట్ జనరేషన్ పాలే బదల్ గయా. ఇంకా క్రైస్తవులు అంటారా? తూతు మంత్రం, ఎవడు క్రైస్తవుడు లేడు. నా పూర్వీకులు క్రైస్తవులు కాదు, నా పూర్వీకులు ముస్లిమ్స్ కాదు. చెప్పండి.
నా పూర్వీకులు క్రైస్తవులు కాదు, నా పూర్వీకులు ముస్లిమ్స్ కాదు.
మనం చెప్పాం కదా, ఈ సేమ్ డైలాగు అనిల్ కుమార్ని, ఇమానియల్ని, సురేష్ పాల్ని ఒకసారి చెప్పను, నా పూర్వీకులు హిందువులు కాదని చెప్పను.
ఆడి పేరేంటమ్మా? సురేష్. ఆడి పేరేంటి? సుబ్రహ్మణ్యం. ఆడి పేరు పాస్టర్ రాంబాబు. ఎలా చెప్తాడు? ఎలా చెప్తాడు? ఆడు పుట్టిందే మనకు కదా. ఇందాక ఆడెవడో ఫోన్ చేసి సార్ నమస్తే సార్ ఎవరండి అన్నా. వాడు నోటికి వచ్చింది వాగేశాడు. స్టార్టింగే నేను చెప్పాను, నువ్వు మాకే పుట్టావు, బ్రిటిష్ వాళ్ళు ఎవరు మీ ఇంటికి రాలే, గుర్తుపెట్టుకో పెడే అని పెట్టాను. తర్వాత వాడిని సేవ్ చేశాను, మనకే పుట్టిన గొర్రె ఉంటుంది, సెల్లో ఉంటుంది, అలా చాలా ఉంటాయి. సేవ్ చేసి వాయిస్ మెసేజ్లోకి వెళ్ళి చూశాను, పలానా దేనికో కుల సంఘానికి అధ్యక్షుడు యథ మోషి, ఇంటి పేరు ఏదో ఉంది. వాయిస్ మెసేజ్ పెట్టా, భీమవరం అంట. సిగ్గులే, గోదావరి అంటేనే మర్యాద అని నువ్వు మర్యాద ఇస్తూ బూతులు మాట్లాడావు, నెంబర్ వన్. రెండోది, నువ్వు క్రైస్తవం అని చెప్తూ మళ్ళీ కులం వాడుకుంటున్నావు, సిగ్గులే. నీతి లేనుడే క్రైస్తవుడు కాగలని నిరూపించావు. ఇంత మాట అన్నాక నువ్వు ఫోన్ చేసి నన్ను మన మీ నాన్న పేరు చెప్పాలిగా, చెప్పవు. ఎందుకు చెప్పవు? మాకు పుట్టావు కాబట్టి.
కోటయ్య సుబ్బయ్య ఉంటారు.
మీ నాన్న పేరేంటి?
లక్ష్మణరావు.
ఫట్. మీ నాన్న పేరేంటి?
సురేష్.
రామచంద్ర.
బ్రహ్మారెడ్డి.
యజ్ఞనారాయణ.
యజ్ఞనారాయణ.
పాండురంగారు.
ఫట్ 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 ఫట్. ఒకసారి అడుగు. నేను వాళ్ళు నోటికొచ్చినారు వాగేస్తుంటారు కదా, ఇందాక ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు ఒకడు, మనమే కార్యక్రమానికి వెళ్ళాలి, నేను నమస్తే అండి అని చెప్పినా కూడా ఆడు మనం వాడలేని పదం నీ అమ్మ ఇవన్నీ వాడేశాడు, ఫోన్ ఎత్తరా ఇవన్నీ వాడేశాడు. నేను వాయిస్ మెసేజ్ పెట్టాను, సార్ మీ పేరు శ్రీను అంటే ఇక్కడ వాళ్ళకే పుట్టారు, మీ ఇంటికి ఎవ్వరు బ్రిటిష్ వాళ్ళు ఎవరు రాలేదు, కానీ బొకడా బైబిల్ ఎక్కడ వల్ల కదా ఇలా దిగజారిపోయారు, మీకు నాకు ఏ పరిచయం లేదు, నేను మీకు ఏం డబ్బులు ఎగ్గొట్టలేదు, నన్ను ఎవడైతే తిడుతున్నాడో క్రైస్తవుడని చెప్పుకునే మనకు పుట్టిన వాళ్ళు వాళ్ళు ఎవరికి నేను డబ్బులు ఎగ్గొట్టలేదే, నేను వాళ్ళని ఎప్పుడు చూడలేదే, మరి వాళ్ళకి ఇలాంటి నన్ను తిట్టాలనిపించే అంత పగ ఎవరు నేర్పించారు? బొగడా బైబిల్. బొగడా బొగడా బైబిలే బొగడా బైబిల్ ఎక్కకపోతే వాడు నన్ను తిట్టడుగా. మళ్ళీ ప్రేమ మతం అంట, పెంట మతం. ఎవరు నన్ను నమ్మరు. నేను ఇందాక ఫేస్బుక్లో పెట్టా, నేను భగవద్గీత పట్టుకొచ్చేస్తా, dear boss, dear bros, dear buyers, నేను మా భగవద్గీత పట్టుకొచ్చేస్తా, మీరు మీ బుక్లు పట్టుకొచ్చే మానవత్వానికి ఏది వ్యతిరేకంగా ఉంటే ఆ పేజీలు చింపేద్దాం అని పెట్టాను. స్నానం చేసి రాగానే పెట్టేసి ఇది కారెక్కే ముందు చూస్తే, గురుగారు ఇలా మీరు చెప్తే ఇంకా వాళ్ళకి పైనట్ట కిందట్ట తప్ప ఇంకేం మిగులుతుంది నా బట్ట.
మొన్న పోస్ట్ పెట్టా, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని మీరు నమ్మక్కర్లే. Okay, as Hindu it's my statement. బయ్యాసు బ్రోసు ఓసారి చెప్పండి, మీరు నమ్మిన అల్లాని, మీరు నమ్మిన యేసుని ఎవరు అందరూ నమ్మక్కర్లే, ఓసారి చెప్పండి. వాళ్ళు చెప్తే ఉంది ప్రపంచం అంతా ప్రశాంతం, ప్రపంచం అంతా ప్రశాంతం అయిపోద్ది. ప్రాబ్లం ఎక్కడొచ్చింది? ప్రాబ్లం ఎక్కడొచ్చింది? నువ్వు మా షాప్లోనే కొనాలి, కొనకపోతే వేసేస్తాను. ఒరే నువ్వు ఆటో ఎక్కాలి రే. అలాంటప్పుడు సునీల్ గుర్తొస్తారు, మీరు మారరా, మీరు మారరా అని అనిపిస్తుంది.
ఇది మారు
అదేందా? అందుకని వాళ్ళు మారరు కదా, ఎవరు మారాలి? మనం మారాలి. అన్ని మతాలు ఒకటేనా?
కాదు.
చెప్పు తెగుద్ది నిరూపించకపోతే. టెన్ ల్యాక్స్ ఇస్తారు నిరూపిస్తే. ఛాలెంజ్ చేసి చేసి చచ్చిపోయింది. ఎవరు నమ్మరు రమ్మను, ఎవరు నమ్మరు రమ్మను. అందుకని ఈ ఎడారి దరిద్రం, ఎడారి మత దరిద్రం నుంచి ఈ దేశం రక్షించబడితేనే ప్రపంచంలో మానవత్వం ఉంటుంది. మతోన్మాదము అంటే వాళ్ళిద్దరికీ పేటెంట్ లేదు. ఎన్ని కోట్ల మందిని చంపేశారు, ఎన్ని దేశాలు నాశనం చేశారు. వాళ్ళ మాట్లాడేది దైవం గురించి. ప్రపంచంలో ఎంతమంది సైంటిస్టులను చంపేశారు. భూమి ఎలా ఉంటుందిరా?
గుండ్రంగా.
అలా చెప్పినందుకు కోపర్నికస్ని కాల్చేశారు. వీళ్ళు శాంతి గురించి మాట్లాడతారు. వాడు ఏసి చెప్పాడు ఏమని, నేను శాంతిని పంచుటకు రాలేదు, నేను ఖడ్గం పంచుటకే వచ్చి తిని. ఒక ఇంటిలో ఐదుగురిలో ఇద్దరికి వేరుపడి ముగ్గురును, ముగ్గురికి వేరుపడి ఇద్దరును కలహించెదరు. ఏట్రా ఇది బొమ్మరిదే, ఏట్రా నువ్వు? అందుకే మనం ఎప్పుడైనా జై కొట్టాల్సి వస్తే జై సాతాన్ మహారాజ్కి జై సాతాన్ మహారాజ్కి చెప్పవరా చెప్పడా?
జై, జై.
జై సాతాన్ మహారాజ్కి.
తిప్పిన.
ఎవరు సాతాన్ మహారాజ్? ఎవరు? వివక్షకు గురైనటువంటి ఒక విప్లవ వీరుడు. ఇప్పుడు నువ్వు ఆ బాటిల్లో నెల క్రితం పెట్టిన నీళ్ళు ఆ మూల ఉన్నాయి, అంటే కింద పురుగులు వచ్చి నువ్వు తిరిగి తాగబోతున్నావు. వీడొచ్చి ఏయ్ తాగద్దు అన్నాడు. మంచోడు చెడ్డాడు వీడు?
మంచోడు మంచోడు.
మంచోడు కదా, మంచోడు కదా. నో, యెహోవాగాడు ఊరుకోడు, యెహోవాగాడు ఊరుకోడు, తాగద్దు అంటాడు. ఆ టైపోడు సైకో ఎవడు? సాతానా యెహోవాడా? ఇప్పుడు అక్కడ ఇద్దరు, ఒక ఆడ మగ ఉన్నారు, వాళ్ళకి బట్టలు లేవు, వాళ్ళు తిరుగుతున్నారు. ఈ సాతాన్ మహారాజు వచ్చి వేర్ క్లాత్స్ అని చెప్పాలి. వాళ్ళకి జ్ఞానం లేదు, అందుకని అక్కడ జ్ఞానఫలం ఉంది, ఆ జ్ఞానఫలం తినండి అన్నాడు. వాళ్ళు తినేశారు.
ఆడమండి.
ఆడమండి ఇవంటారు కదా, ఆదామ అవ్వ, వాడి గొవ్వ. ఏ అది తిన్నాక వాళ్ళ జ్ఞానం పనిచేసింది. అమ్మో బట్టలు కట్టుకోవాలి కనబడిపోతున్నాయి, వాళ్ళు బట్టలు కట్టుకున్నారు.
సిగ్గు వచ్చింది.
ఇప్పుడు బట్ ఆ పండు తిని బుర్ర తెచ్చుకుని బట్టలు కట్టుకోమని చెప్పినోడు వెళ్ళనా హీరోయా? బట్టలు బట్టలు కట్టుకోమని చెప్పినోడు వెళ్ళనా హీరోయా?
హీరో హీరో
జ్ఞానం పొందండి అని చెప్పినోడు వెళ్ళనా హీరోయా?
హీరో.
అబ్బే యెహోవాడు ఊరుకోడు, వీడు ఫ్రీగా అది ఫిల్మ్ చూసేయాలని చెప్పి
ఖర్చు లేకుండా
వీడికి అర్థమైంది. వీడికి అర్థమైంది. మినిమం డిగ్రీ చేయాలి.
కాకపోతే ఎక్స్ప్రెస్ కాకపోతే ఎక్స్ప్రెషన్ చేయాలి.
ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు మినిమం డిగ్రీ చేయాలి. అమ్మా కాదురా, కొంచెం ఆలోచించండి. వాళ్ళకి బట్టలు లేవు, జ్ఞానం లేదు కాబట్టి జ్ఞానఫలం తినండి అని చెప్పాడు. ఎవరు? మన సాతాన్ మహారాజు. వీళ్ళు అంటారు సాతాన్ మహారాజు చెడ్డోడు అంట, యెహోవాడు మంచోడు అంట. మీ పిల్లల మాంసం మీతో తినిపించదని అన్నాడు వీడు. నిర్గమకాండం. పిల్లల మాంసం వాళ్ళతో తినిపించేస్తానండి. ఈయన ఏమంటే ఇప్పుడు పండు తినమన్నాడు హీరోయా, పిల్లల మాంసం తినిపిస్తా అన్నాడు హీరోయా?
పండు తినమన్నాడు హీరో.
సాతాన్ మహారాజుకి అన్యాయం జరిగిందా లేదా? చెడ్డోనేమో ఆయనతో పోలుతాడు. అందుకని సాతాన్ మహారాజు యొక్క వైభవాన్ని చాటవలసిన బాధ్యత ఉంది. జై సాతాన్ మహారాజ్కి, జై సాతాన్ మహారాజ్కి. ఇంతవరకు ఎవరు చెప్పలే కదా,
ఇదే ఫస్ట్ టైం వింటున్నాను సార్.
ఈ మధ్యలో కూడా అంటున్నారా?
హ్మ్.
జై శ్రీరామ్.
ఏ.
కూకోండి ఒక్క నిమిషం. ఇవాళ మంచి రోజు కదా, మనం రాముల వారికి ఏం చేయగలం?
మాకేం బాధ లేదు సార్, తెల్లారిందాక ఉంటాం. మీరు ఏం తినకుండా కంటిన్యూగా ఆడ మాట్లాడి ఈడ మాట్లాడి ఆ దేవుడు ఎట్లా ఇస్తున్నాడు కానీ మీ శక్తి.
కేవలం
పొద్దున్న తిన్నా, మధ్యాహ్నం తిన్నా, ఇందా తిన్నా.
ఇందాక పులిహార భలే వాసన వచ్చింది తెలుసా, ఏసై అని చెప్పింది లోపల మనస్సు. మనసు అలా ఉపన్యాసం ఎత్తుంటుంది, ఏం పర్లేదు తినే అని చెప్పుద్ది. అది తినేస్తామండి, ఎల్లుండే అన్నం, అంతవరకు అన్నం. అదే మనస్సుతో మనం రాజీ పడకూడదు. తిన్నావు కదా పుట్టినప్పటి నుంచి మూసుకో మూడు రోజులు అని ట్యూన్ చేసాం, నిన్నే ట్యూన్ చేసాం. రేపు అన్నం లేదు, ఎల్లుండి కూడా అన్నం లేదు, నోరు మూసుకు పడు అని చెప్పాం. ఏవో పళ్ళు తిన్నాను, ఉంటాం ఉంటాం, ఏం పర్లేదు, భగవంతుడు ఇస్తాడు బలం. సో ఇప్పుడు ఒళ్ళో పెట్టుకుని ఆ మాల, ఎందుకంటే భగవన్నామం చేయకపోతే ఈ జన్మకి ఉపకారం ఏముందన్న? మనలో మార్పు ఎలా వస్తుంది, మనం ఎలా ఎదుగుతాం? చక్కగా శ్రీరా ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస ఇలా తిప్పుతూ చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అసలు ఒక్కసారి చెప్తేనే వైబ్రేషన్ వచ్చేది, ఉప్పు వచ్చేదా, గూస్ బంప్స్ వచ్చేదా? That is power of Nam, the power of Ram.
It will do all your com. Com అంటే హిందీలో పని, అదే అన్ని పనులు అయిపోతాయి కేవలం నామం తెలుసా. మీరు ఇలా దీర్ఘంగా చేస్తే ఎక్కువసేపు పడుతుంది. అందుకని శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఒరే ఈ వేలు వాడకూడదు, ఇగో ఇలా చూడండి, ఈ బ ఈ చూపుడు వేలు వాడకూడదు ప్లీజ్. నా చేయి చూడండి, రెడ్డి చూపించు, దీని మీద ఉండాలి, దీని మీద ఉండి బొట్టన వేలు ఇలా తిప్పుతూ మన వైపుకి, అర్థమైందా? మన వైపుకి మీరు బయటికి తిప్పుతున్నారు. ఈ స్టార్టింగ్ పాయింట్ పట్టుకోండి, స్టార్టింగ్ పాయింట్ దగ్గర పట్టుకుని ఒక్కొక్కటి మన వైపుకి వెళ్ళాలి.
లోపలికి.
ఊరికే ఒక పూసకి నాలుగైదు పూసలు తిప్పకూడదు, ఒక మంత్రానికి ఒక పూసే. అంటే ఇంకేముంది, అయిపోతుంది. అలా చేయక రోగపాలపం, అర్థమైందా? రెడ్డి అది ఆపేసి నువ్వు కూడా పుచ్చుకో, మళ్ళీ తీసుకో, లోపల పెట్టు.